అందుకే భగవత్పాదుల వారు సౌందర్యలహరిలో మొట్టమొదటి శ్లోకంలోనే చెప్పాడు చూడండి. శివశక్తాయుక్తో యది భవతి శక్త ప్రభవితం నచేదేవం దేవో న ఖలు కుశల స్పందితమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవితి. అంటే అమ్మా, నువ్వు లేకుండా, శక్తి లేకుండా శివుడు సృష్టి చేయలేడు. అంటే సృష్టి స్థితిలయాలు కూడా జరగవు, త్రిమూర్తులు కూడా నిర్వీర్యులైపోతారు. కాబట్టి అన్నింటికీ శక్తే ప్రధానమైనటువంటిది. అటువంటి నిన్ను పూజించాలి అన్నా, అర్చించాలి అన్నా, ఆరాధించాలి అన్నా కదా మకృత పుణ్య ప్రభవతి, గత జన్మల్లో మనం చేసినటువంటి పుణ్యము అనేది ఉండాలి అంటాడు. కాబట్టి ఇక్కడ శ్రీ విద్యకి శివుడికి సంబంధం ఏమిటి అనే విషయం మీకు ఇప్పుడు తెలిసి ఉంటుంది అనుకుంటాను. పంచదశి మహామంత్రంలో శివుడి యొక్క అక్షరాలు, శక్తి యొక్క అక్షరాలు రెండు విడిగా ఉన్నాయి. అలాగే శివశక్తులు ఇద్దరు కలిసి ఉండే ప్రదేశమే బిందువు, శ్రీచక్రంలో ఉన్న బిందువు. శ్రీచక్రంలో మొత్తం 9 ఆవరణలు ఉంటే అందులో 4 ఆవరణలు శివుడికి సంబంధించినటువంటివి, 5 ఆవరణలు శక్తికి సంబంధించినటువంటివి. ఇలా ఉంటేనే శ్రీ విద్య అవుతుంది. నార్త్ ఇండియాలో ఉన్న శ్రీ విద్య కాదు, అది శాక్తేయం. మీరు కొంచెం జాగ్రత్తగా డిఫరెన్స్ని చూడండి. అది శాక్తేయం. శాక్తేయం ఎప్పుడు కూడా శ్రీ విద్య కాదు. శ్రీ విద్య అంటే శివశక్తుల యొక్క సమ్మేళనమైనటువంటి విద్య, అదే శ్రీ విద్య. అందులో తప్పనిసరిగా శివుడి యొక్క ప్రసక్తి అనేది ఉంటుంది. శివుడు లేకుండా ఇక్కడ మంత్రం ఉండదు. అందుకే మీకు చెప్పే మంత్రాల్లో మొట్టమొదటిగా చెప్పేదే ఓం నమః శివాయ పంచాక్షరి చెప్తాం. అంగమంత్రాల్లో పంచాక్షరి చెప్తాం. మీకు చెప్పే కారణం అదే. ఇక్కడ శివుడు లేకుండా శక్తి లేదు, శక్తి లేకుండా శివుడు లేడు, ఇద్దరూ కలిసి ఉంటారు. అదే దేవి భాగవతంలో కూడా చెబుతాడు. మణిద్వీపంలో ఆ భువనేశ్వరుడు కూర్చుని ఉన్నాడు. ఆయన యొక్క వామాంకం మీద వామాంకే షణ్షణ్ణా స్వదేవి శ్రీ భువనేశ్వరి, ఆయన యొక్క వామాంకం మీద ఆ భువనేశ్వరి కూర్చొని ఉన్నది అని చెప్తూ ఉన్నాడు. ఇవన్నీ పురస్కరించుకుని శ్రీ విద్యకి శివుడికి సంబంధం ఉన్నది అనే విషయం తేల్చి శ్రీ విద్యాపరులు ఈ పంచాక్షరి కూడా కనుక చేసినట్లయితే మంత్రం త్వరగా సిద్ధిస్తుంది అని చెప్పడం జరిగింది.